Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. ఐకాన్ బాబు డిస్కషన్ వచ్చేసి ఒక టూ డేస్ అయిందనుకుంటా, కొంచెం గ్యాప్ తీసుకున్నాం. సో గ్యాప్ తర్వాత ఒక అల్టిమేట్ న్యూస్ మనకు మన వరకు వచ్చింది. సో మరి ఆ న్యూస్ వింటే మీరు కూడా షాకింగ్ అవుతారు. ఎందుకంటే ఎంత దారుణంగా మనం అనుకున్నా కూడా, ఎంత దారుణంగా మనం ట్రోల్ చేసినా కూడా మన కర్మగాలి ఒక టాప్ హీరో ఐకాన్ బాబు. సో ఆ ఐకాన్ బాబుకి ఇప్పుడు గడ్డు కాలం అంటారు చూడండి, చాలా దారుణమైన పరిస్థితులు ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతూ ఉంది. పుష్ప టూ ఓవర్ పబ్లిసిటీ తర్వాత నాకు తెలిసి ఒక సినిమాకి అంత ఓవర్ పబ్లిసిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. తను నిజంగా టాప్ హీరో అయితే, సో అంత పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటే, అంత పెద్ద ఆర్మీ ఉంటే, అంత పెద్దగా అంత దారుణాతి దారుణంగా కోట్లు కుమ్మరించి అంత పెద్ద పబ్లిసిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓవర్ పబ్లిసిటీ అది. సరే, ఏది ఏమైనా ఎంత చెడ్డ మనము పుష్ప టూ అనేది మన నెత్తి మీదకి రాశారు, రుద్దారు, చూడండి చూడండి అని చెప్పేసి. సో రకరకాల పరిస్థితుల్లో రకరకాల సిచ్యువేషన్స్లో end of the day even movie rules కూడా వాడు ఆడు కూడా పగబెట్టుకున్నాడంటే తెలియట్లేదు, కానీ మరి ఆడి కూడా అర్థమైనట్టుంది, ఈడంత సెల్ఫిష్ పర్సన్ని మనం వదలకూడదని చెప్పేసి రిలీజ్ అయిన గంటకే ఆ మూవీ రూల్స్లో పడేశాడు. సో నాకు తెలిసినంతవరకు చాలామంది ఆడియన్స్ ఈ ఓవర్ పబ్లిసిటీ వల్ల థియేటర్కి అయితే వెళ్ళలేదు, కానీ మూవీ రూల్స్లో చూశారు. సో ఈ పబ్లిసిటీ తర్వాత, ఈ సినిమా తర్వాత, పుష్ప టూ సినిమా తర్వాత what next అనే క్వశ్చన్కి వస్తే ఆన్సరు మన దగ్గరే కాదు, ఈవెన్ ఐకాన్ బాబు దగ్గర కూడా లేదు. ఎందుకంటే త్రివిక్రమ్ గారి సినిమా లైనప్లో ఉందని చెప్పేసి మొన్నటి వరకు అనుకున్నారు, ఇప్పుడు అది క్యాన్సిల్ అవ్వబోతుంది. క్యాన్సిల్ అయిపోతే what next, A director ఫ్రేమ్లోకి వస్తారు? తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న టాప్ డైరెక్టర్స్ కూడా, సక్సెస్ఫుల్ డైరెక్టర్స్ ఎవరు కూడా తనతో సినిమా చేయడానికి భయపడిపోతున్నారు, వణికిపోతున్నారు. నెక్స్ట్ సినిమా లైనప్లో పడితే మొత్తం మా కెరీరే సంకనాకిపోతుందా అనే పరిస్థితుల్లో ప్రతి డైరెక్టర్ ఉండడం వల్ల I think so, నాకు తెలిసినంత వరకు తెలుగు డైరెక్టర్ అయితే ఎవరు తనని డైరెక్ట్ చేయరు. ఖచ్చితంగా ఏ కన్నడ లేకపోతే అటు తమిళ ఇండస్ట్రీనో, సో ఆ డైరెక్టర్ని పట్టుకొచ్చి చేసుకోవాలి తప్ప తెలుగు డైరెక్టర్ అయితే ఈ మధ్య కాలంలో తనతో సినిమాను చేసే సాహసాన్ని చెయ్యరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ తెలుసు భయంకరమైన నెగిటివ్ పబ్లిసిటీ, జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ అందరికీ తెలుసు క్లియర్గా. సో దానివల్ల ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటూ దూరంగా ఉంటున్నారు. ఈవెన్ త్రివిక్రమ్ గారు కూడా పక్కకు సైడ్ అవ్వడానికి కారణం ఐకాన్ బాబు తన క్యారెక్టరైజేషన్ వల్ల. సినిమా గురించి ఎవరు మాట్లాడరు. పుష్ప టూ సినిమా గురించి కానీ గేమ్ చేంజర్ సినిమా గురించి కానీ ఎవ్వరూ మనం డిస్కస్ చేయట్లే. సినిమా విషయం కంటెంట్ నచ్చితే కనెక్ట్ అవుతారు, లేకపోతే పోతుంది. సింపుల్ లాజిక్, ఏ సినిమా అయినా ఎవరి సినిమా అయినా కూడా. కానీ ఇక్కడ క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నాం. పూర్తిగా అన్నిట్లోనూ ఇన్వాల్వ్ అయిపోయి అంత పెంట పెంట రాసుకొని ఇష్టం వచ్చినట్టు ఓవర్ పబ్లిసిటీ చేసుకొని ఫేక్ పోస్టర్లు వేసేసి, సో అంత పెంట చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఎంతవరకు చేయాలి, ఎంతవరకు పబ్లిసిటీ చేయాలి, ఎంతవరకు బడ్జెట్ పెట్టాలి పబ్లిసిటీకి అనేది అరవింద్ గారికి క్లియర్గా తెలుసు. అరవింద్ గారి మాట కూడా వినకుండా ఐకాన్ బాబు ఇష్టం వచ్చినట్టు తను పెట్టలేకపోయాడు. దాని పర్యవసానమే ఇప్పుడు తనకున్న పరిస్థితి. ఏ డైరెక్టర్లు కూడా ముందుకు రావట్లేదంటే తను ఎంత దారుణమైన స్థితిలో ఉన్నాడో ఊహించుకోవాలి. సినిమా కెరియర్ సంకనాగిపోతుంది అంటున్నాం కదా, ఎప్పుడో నాకిపోయింది, తనకే అర్థం కావడం లేదు. నెక్స్ట్ సినిమా ఎవరితో అనేది తను ఫిక్స్ అవ్వాలి అంటే ఖచ్చితంగా తెలుగు డైరెక్టర్ వేస్తే ఎవ్వరు రారు లిస్టులోకి. చూస్తుండండి, ఎవ్వరు రారు. అయితే రెండు జరుగుతాయి, తెలుగు డైరెక్టర్స్ ఎవరు రాకపోవడం ఒకటి జరుగుతుంది, లేదు అంటే తమిళ ఇండస్ట్రీ నుంచి కానీ, కన్నడ ఇండస్ట్రీ నుంచి కానీ, హిందీ నుంచి కానీ, బాలీవుడ్ నుంచి కానీ, సో అలాంటి ప్రాసెస్లో ఎవరైనా పట్టుకునేసి సినిమా చేసుకోవాలి తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇంకా సెకండ్ ఆప్షన్ వచ్చేసి అంటే భయంకరమైన ఫ్లాపుల్లో ఉండి అసలు సినిమాలు లేకుండా కొందరు డైరెక్టర్స్ ఉంటారు. సో వాళ్ళని ఎవరినైనా తెలుగు వాళ్ళని పట్టుకొచ్చి చేసుకుంటాడా, ఈ ఆప్షన్ కూడా ఉంది. అయితే బయట నుంచి రావాలి, లేకపోతే తెలుగు సినిమాలో సక్సెస్ లేని డైరెక్టర్స్ని పట్టుకొని తను సినిమా చేసుకోవాలి. ఈ రెండు ఆప్షన్సే ఉన్నాయి. సక్సెస్ఫుల్గా ఉన్న ఏ డైరెక్టర్ కూడా తనతో సినిమా చెయ్యరు, ఇది ఫిక్స్ అవ్వాలి. ఐకాన్ బాబు, ఈ పరిస్థితికి కారణం ఎవ్వరో కాదు, నువ్వే. కోరుండి నీ కెరియర్ని సంకనాగిపించుకుంటున్నది నువ్వే. ఇప్పుడు మరలా దాన్ని నిలబెట్టుకోవాలంటే నాకు తెలిసినంత వరకు ఫస్ట్ సినిమాలు చేయడం కాదు, నీ క్యారెక్టర్ మార్చుకో, జనాలతో బిహేవ్ చేసే పద్ధతి మార్చుకో. అప్పుడే మరలా ఏ ఏవైనా జనాలు కొంచెం పాజిటివ్ వైపుతో మరలా నీ సినిమాలు చూస్తారేమో. కానీ ఎంత దారుణమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు అనేది ఇప్పుడున్న ప్రజెంట్ కండిషనే చెప్తోంది. మరలా నువ్వు సినిమా చేసినా కూడా, సినిమా రిలీజ్ చేసినా కూడా నీ సినిమాలని మెగా ఫ్యాన్స్ చూడరు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ చూడరు. సో ఈ రెండు రకాల ఫ్యాన్స్ నువ్వు చూడకపోతే నీ సినిమా ఆడదు. Simple logic. So లేదు కంటెంట్ ఉంటే ఎవరైనా చూస్తారా అంటే ఆ లెక్క వేరు. ఫస్ట్ ఓపెనింగ్స్. ఇప్పుడు సినిమా ఎలా తయారైందంటే ఓపెనింగ్స్ రెండు మూడు రోజులు ఇంతే సినిమా. ఆ కలెక్షన్స్ రాకపోతే నీ cinema utter flop. Cinema content నచ్చింది కానీ చూడాలి కదా జనాలు, చూడాలి కదా. నచ్చకపోతే ఎవరు చూడరు, వీళ్ళు చూడరు, వాడు చూడరు. నచ్చితే నచ్చినా కూడా నీ సినిమాను చూడాలంటే ఫస్ట్ నీకు కావాల్సింది మెగా ఫ్యాన్స్ కావాలి, దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కావాలి, జన సైనికులు కావాలి, వీర మహిళలు కావాలి. ఈ సెటప్ నీకు దొబ్బింది, చిప్పు దొబ్బింది అంటారు చూడ, అలా మొత్తం మెగా ఫ్యామిలీ నిన్ను వెలివేశారు. ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? క్యారెక్టర్ మార్చుకోవాలి. అది నువ్వు మార్చుకోవు, ఎందుకంటే నీలో ఇంకా పుష్ప క్యారెక్టర్ ఉంది. ఆ క్యారెక్టర్ అంత ఈజీగా పోదు. నాకు తెలిసి ఇంకా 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 వెయిట్ చేసైనా సరే పుష్ప త్రీ చేస్తావేమో తప్ప నీ క్యారెక్టర్ మార్చుకోవు. క్యారెక్టర్ మారకపోతే నీ కెరియర్ గాడిన పడదు. ఆల్మోస్ట్ ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో నాకు తెలిసినంత వరకు గ్రాఫ్ ఎంత దారుణంగా పడిపోయిందంటే ఎక్కడో ఉన్న గ్రాఫ్ నే నేలకు వచ్చింది, నేల నుంచి పాతాళానికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మళ్ళీ రీసెట్ అవ్వాలంటే ఫస్ట్ క్యారెక్టర్ మార్చుకోవాలి. క్యారెక్టర్ మార్చుకో, పవన్ కళ్యాణ్ గారిని కలువు, వీలైతే కాలు పట్టుకో, పాదాభివందనం చేయి, ఆ కాళ్ళు చల్లి ఆ నీళ్లు నెత్తినేసుకో, కొంచెమన్నా పాపం ఆ పాప పరిహారాలన్నీ పోతాయేమో. సో my dear ఐకాన్ బాబు, చూసావా, ఒక పెద్ద కుటుంబంలో పుట్టి కేవలం నీ ఈగో వల్ల, నీ క్యారెక్టర్ వల్ల ఎంత డిజాస్టర్ స్టేజ్కి వచ్చావో. ఇప్పటికైనా క్యారెక్టర్ మార్చుకొని పవన్ కళ్యాణ్ కలువు కలువు. పవన్ కళ్యాణ్ గారు క్షమిస్తారేమో కానీ నాకు తెలిసినంత వరకు మెగా ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ నిన్ను క్షమించే పరిస్థితే ఉండదు. ఈ పరిస్థితి నాకు తెలిసి ఏ నటుడికి, సినిమా ఇండస్ట్రీలో ఏ హీరోకి రాకూడదు. అలాంటి దారుణమైన పరిస్థితి నువ్వు కొని తెచ్చుకున్నావు. సో జనాల మెప్పు పొందాలి, ఫ్యాన్స్ మెప్పు పొందాలి అంటే ఇలా కాదు బిహేవ్ చేయాల్సింది. నా ఆర్మీ నా ఆర్మీ అన్నావు, ఏమైంది? ఎక్కడున్నారు నీ ఆర్మీ? ఇన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి, ఇప్పుడు సినిమాలు లేక సస్తున్నావు. ఎంత డబ్బులుంటే నెత్తినేసుకుంటావా? ఏం చేసుకుంటావు? నీతో సినిమాలు చేసే వాళ్ళే లేరు. లేకపోతే కొత్త డైరెక్టర్స్కి ఎవరన్నా చూసుకోవాలి వాళ్ళకి, ఎందుకంటే ఛాన్స్ కావాలి కాబట్టి చేస్తారు ఆటోమేటిక్గా.
మూడు ఆప్షన్స్ ఉన్నాయి నీకు. ఇంత దారుణమైన పరిస్థితులు కూడా మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఎవరైనా కొత్త డైరెక్టర్స్తో చేయాలి, లేదంటే ప్లా- ఫ్లాప్ డైరెక్టర్స్తో చేయాలి, లేదంటే బయట డైరెక్టర్స్తో చేయాలి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో సక్సెస్ ఉన్న ఏ డైరెక్టర్ నీతో సినిమా చేయడు. సో ఇది మన ఐకాన్ బాబు పరిస్థితి. అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఐకాన్ బాబుకు వచ్చింది. తను మారతాడని నేను అనుకోవడం లేదు. సో మారక మారినా మారకపోయినా కూడా టార్గెట్ ఐకాన్ బాబు, పొరపాటు కూడా నిన్ను వదలు. ఎందుకంటే నువ్వు టార్గెట్ చేసింది the great Pawan Kalyan గారిని. అంత ఈజీగా వదులుతామని మాత్రం అనుకోకు. So thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.